మిత్రులారా నమస్కారం. ఇప్పటిదాకైతే మనం చూసినటువంటి వార్త ఈ వర్టెక్స్ సంబంధించినటువంటిది. ఆ రఘు మీద ఏదైతే ఎఫ్ఐఆర్ అయిందని చెప్పేసి రకరకాలుగా కూడా మాట్లాడుతూ ఉన్నారో, ఇలా నిన్న టీ న్యూస్లో నిన్న నుంచి ఇప్పటి వరకు కూడా మొత్తం రఘు కోటి రూపాయలు వసూలు చేసిండని చెప్పేసి, ఆ వర్టెక్స్ కంపెనీ దగ్గర వసూలు చేసిండని చెప్పేసి ఒక భయంకరంగా ఒక వార్తలు అయితే మనకి వినిపించడం జరుగుతూ ఉంది. ఇలా ఒకటే ఆ అడ్వకేటు ఆ నరేష్, సుంకరి నరేష్ అనే వ్యక్తి ప్లస్ ఈయన ఇద్దరు కలిసి కోటి రూపాయలు వాళ్ళని డిమాండ్ చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకున్నారని బాగా వార్తలు అయితే వినిపిస్తూ ఉన్నాయి. ఈ వార్తలు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఏ నుంచి వస్తున్నాయి అనేది మనం ఒకసారి చూసుకున్నట్లయితే ఇలా మనం చూస్తున్నాం కేవలం ఆ టీ న్యూస్లో తప్ప ఇంకా ఏడ కూడా రానటువంటి. మరి ఆ టీ న్యూస్కి ఈ వర్టెక్స్ వర్మకి ఏం సంబంధం అని అర్థం కానటువంటి పరిస్థితి. ఇలా అధికారంలో లేకున్నా కూడా ఈ టీ న్యూస్ ఆ కేసీఆర్ అనేది మన అందరికీ తెలుసు. ఇలా కేసీఆర్కి ఇలా హైడ్రాకి ఏం సంబంధం? ఇలా రంగనాథ్ మీద ఎందుకు ప్రేమ ఈ టీ న్యూస్కి ఎందుకు పుట్టుకొస్తుంది? దీని వెనకాల ఏమి జరుగుతుంది? ఇలా వాస్తవానికి ఆ బాధితులు రఘు మాట్లాడుతూ ఉన్నాడు. ఒక సింగిల్ పేపర్ ఏదైతే ఉందో ఆ పేపర్ చూపించండి, నేను దేనికైనా సిద్ధంగా అని చెప్తా ఉన్నాడు. ఈ అమరవీరుల స్తూపం దగ్గర నేను ఉరికంబాన్ని ఏర్పాటు చేసుకుందాం, వాస్తవాలు మీరు చూపిస్తే నేను అక్కడనే ఊరేసుకుంటా, మీకు దమ్ముందా అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఏ ఒక్క ఆధారం ఉన్నా నా మీద ఎఫ్ఐఆర్ చేయి రంగనాథ్ అని చెప్పేసి హైడ్రా కమిషనర్ని కూడా ఆయన సవాల్ విసిరినట్టుగా మనం చూస్తా ఉన్నాం. నిజంగా మరి ఎందుకు ఇట్లాంటి ఆరోపణలు ఎందుకు జరుగుతూ ఉన్నాయి? ఇలా ఆయన మాట్లాడింది ఏంది? నిజంగా ఆ ప్రభుత్వ భూమి ఆ సర్వే నెంబర్లతో సహా 25 ఎకరాలు ఈ అపార్ట్మెంట్ పేర్లతోటి ఈ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా రకరకాలుగా కూడా ఈ పేద ప్రజలను, అమాయక ప్రజలను ఆ టార్గెట్ చేసి డబ్బులు వసూలు చేసినటువంటి వైనాలు మనం చూస్తా ఉన్నాం. అక్కడ ఆయన సర్వే నెంబర్లు వాస్తవాలు తీసుకొని పోయి ఇది ముమ్మాటికి ఈ అక్రమంగా ఇక్కడ నిర్వహిస్తున్నారు అని చెప్పేసి ఆ తొలి వెలుగు రఘు లైవ్ పెట్టుకొని మరి అందరూ చూసినటువంటి విషయమే. దాంట్లో అట్లా ఉండంగా కూడా ఈయన కోటి రూపాయలు తీసుకున్నా అని చెప్పేసి ఇట్లా లేనిపోని మాటలు మాట్లాడుతూ ఉండ్రు. ఇవాళ ఒకటే ఈ యూట్యూబ్ జర్నలిస్టులు అని చెప్పేసి ఇలా టీ న్యూస్ కూడా మాట్లాడుతారు. సిగ్గుండాల మీకు, బరాబర్ చెప్తున్నా. జర్నలిస్ట్ రఘు ఒక మాట మాట్లాడాడు. ఆయన 2 సంవత్సరాలు అయింది ఇలా దగ్గర పనిచేసి, ఆ రవి దగ్గర పనిచేసి ఆయన ఏదో ఆయన వ్యక్తిగతం కోసం ఆయన వద్దనుకొని ఆయన పక్కన పెట్టి కావాలని కుట్రలతోటి పక్కన పెట్టినటువంటి వ్యక్తి ఇలా 2 సంవత్సరాలు కూడా కాకముందుకే ఒక మిలియన్ అండ్ హాఫ్ సబ్స్క్రైబర్స్ ఇలా మన తొలి వెలుగు ఛానల్ రఘుకి సబ్స్క్రైబర్స్ వచ్చినటువంటి విషయం మనం చూస్తాము. ఒక 10-15 ఏళ్ళు దాటినా కూడా ఇప్పటికీ కూడా నీది 1 మిలియన్లోనే ఉన్నది టీ న్యూస్ సబ్స్క్రైబర్స్. 10-15 ఏళ్ళేడా, ఒక సంవత్సరం ఏడా? కనీసం సిగ్గుందా? ఏమన్నా సిగ్గుపడాలి ఒకసారి మీరు. ఇలా యూట్యూబ్ అనమాట, మీరు శాటిలైటే కదా, మరి శాటిలైటే ప్రతి ఒక్క ఛానల్లోనే వస్తుంది కదా, మరి మీదెందుకు ఏమైంది? మీ కథలు ఏమైనాయి?
ఇలా ఒకటి గుర్తుపెట్టుకోరి, యూట్యూబ్ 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 అనగా జర్నలిజం మీద ఆ మాత్రం అవగాహన ఉన్నవాడే మాట్లాడగలుగుతాడు, మాట్లాడగలిగిన వాండే చూడగలుగుతారు. ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడలేనుంది ఎవరు చూడరు. ఇలా అనర్గళంగా భాషా పదజాలం, భాష అదంతా ఎవరైతే ఆ నేర్పరి ఉన్నవాడు మాటలతోటే ఆ జర్నలిజం అనేది గుర్తించి ఆ ప్రజలు చూడగలుగుతారు అనేది ఇలా ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. యూట్యూబ్ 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 అని అంటే తోలు తీస్తాం ఒక్కనొక్క నా కొడుకుది ఏమనుకుంటారో. ఇలా జర్నలిజం మేము చదివి జర్నలిజం చేసి ఇలా మేము చెప్తా ఉన్నాం. ఉండొచ్చు కొంతమంది ఈ రాజకీయ నాయకులకు, ఈ లుచ్చన కొంతమంది కొడుకులకు కావాలని డబ్బులతోటి కనీసం ఏబిసిడీలు కూడా రానటువంటి కొడుకులతోటి ఇలా ఛానళ్ళు పెట్టించి నడిపించే కొడుకులు కొంతమంది ఉండొచ్చు. ఇలా నికార్సుగా పనిచేస్తున్నటువంటి రండి, మాకు మా ముందు కూర్చోవడానికి మీకు డిబేట్లకు దమ్ముంది, మా ముందొచ్చి కూర్చోండి, ఏం సమాధానం చెప్పేంత ఉందో మీకు మా ముందొచ్చి కూర్చోండి అని చెప్పేసి మేము మాట్లాడుతూ ఉన్నాం. ఎవడెవడో చిల్లరగాడు, ఏం తావుర్లకు డాన్స్లకు కొంతమంది ఉండొచ్చు మీ రాజకీయ పబ్బాలను దాంట్లో డిస్ప్లే చేయడం కోసం. ఇలా నికార్సుగా పనిచేసే వాళ్ళని కూడా ఇలా యూట్యూబర్స్ అది ఇది అని చెప్పేసి మాట్లాడితే తోలు తీస్తాం బిడ్డ, ఏమనుకుంటున్నావు? ఇలా మేమంతా ఇలా ప్రభుత్వాన్ని మార్చింది కూడా ఈ యూట్యూబ్ జర్నలిస్టులు అనేది ఒకసారి మీరు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా ఈ యూట్యూబ్, ఈ సోషల్ మీడియా రంగంలో ఈ యూట్యూబ్లలో పనిచేసే వాళ్ళు లేకపోయింటే ఇలా ఈ ప్రభుత్వం కూడా మారేది కాదు. ఇలా అదొకటి గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఇలా రఘు చెప్పినట్టుగా కూడా 15 ఏళ్ళు కావస్తుంది ఛానల్ పెట్టి, ఆ 1 మిలియన్ సిగ్గుండాలి నీకు. ఇలా ఒక సంవత్సరం కాలం పూర్తయినప్పటికే ఆ రఘుది 1.5 మిలియన్ సబ్స్క్రైబర్స్ వచ్చింది. ఇలా ప్రజలకు దగ్గరగా చేరుగా ఉన్నాడు కాబట్టి ఆయన ప్రజలు ఆదరిస్తున్నారు. ఇలా అరే వాస్తవాలను బయట పెట్టి కేసు పెట్టరని చెప్పేసి కదా, పెట్టమని చెప్తున్నాడు కదా, సవాల్ విసురుతున్నాడు కదా, డబ్బులు తీసుకున్నట్టు ఆరోపణలు ఉంటే. ఇలా వర్మ ఆ వర్టెక్స్ అనేది ఇలా టీ న్యూస్కి ఏం సంబంధం, రంగనాథ్కి ఏం సంబంధం, ఇలా ఆరోపణలు చేసే వాళ్ళకి ఏం సంబంధం, అసలు నిజంగా ఈ టీ న్యూస్కి ఏం సంబంధం అని చెప్పేసి మనం ఇలా ఆలోచించాల్సిన సందర్భం ఎంతైనా ఉన్నది. ఇలా నిజంగా వాళ్ళని ఇబ్బంది పెడితే మేము అన్ని ఉన్నప్పటికీ కూడా ఆయన బ్లాక్ మెయిల్ చేస్తుండు, బెదిరిస్తుండు, బెదిరియడం వల్లనే మేము ఇవ్వాల్సి వచ్చింది డబ్బులు అని చెప్పేసి ఇలా వర్టెక్స్ వాళ్ళు చెప్తున్నారు అని చెప్పేసి టీ న్యూస్ వాళ్ళు చెప్తున్నారు. అరే వాళ్ళు చెప్తున్నారు అని చెప్పేసి మీరు చెప్పడం ఏంటనేది మనకు అర్థం కానటువంటి పరిస్థితి.
ఇప్పుడు ఫస్ట్ వీడియోలో చూస్తున్నటువంటి వీడియో ఏదైతే ఉన్నదో ఆ వీడియోలో నేను TV5, నేను TV5 అని చెప్తున్నా.
ఇలా
అతను పేపర్ లాక్కోవడానికి ప్రయత్నం చేస్తుంది కదా, మరి అదే ఆయనే వెలుగులోకి తీసుకొని రావచ్చు కదా, ఆయన దాంట్లోనే వేయచ్చు కదా.
ఆయన పార్ట్ టైం జాబ్ కూడా చేస్తాడు ఆయన.
ఈ రఘు మీద ఎందుకు ఇది చేయాలి?
మరి ఏడ ఇచ్చిండు, ఏ బ్యాంకులో కొట్టిండు, ఏడ మూట తీసుకుపోయి ఇచ్చిండు,
రోజు ఎఫ్ఐఆర్ కాపీ, ఆయన మీద కేసు ఉందా?
ఏడ కూడా లేదు ఆయన పేరు, రఘు పేరు ఏడ కూడా లేదు.
ఏడా కూడా లేదు.
ఎందుకు ఇట్లాంటి మాటలు, ఫాల్తు మాటలు ఎందుకు మాటలు మాట్లాడాలి, లుచ్చ మాటలు, లత్కోర్ మాటలు ఎందుకు మాట్లాడాలి?
టీ న్యూస్ ఏం సంబంధం అంటారు?
ఏం సంబంధం ఈ T5 నుంచి ఏం సంబంధము, టీ న్యూస్కి ఏం సంబంధము?
రాజకీయ అండదండలతోటి
ఇలా హైడ్రా ఆయన చెప్తున్నాడు, మీకు చెప్పినాడు ఏదో బయట పెట్టిరా వీడియో, తొలి వెలుగు రఘు తీసుకొని పోయిండు, కోటి రూపాయలు డిమాండ్ చేసిండు అని చెప్పేసి హైడ్రా రంగనాథ్ చెప్పిండా?
టీ
రంగనాథ్ చెప్తే ఇలా మరి ఏంది ఆ వాస్తవాలను బట్టి, ఆ రహస్యాలు ఏందో, ఆ ఆధారాలు ఏందో బట్టి ఎఫ్ఐఆర్ చేయరు అని చెప్పేసి సవాలు విసురుతుండు కదా. దానికి మీకు దమ్ము లేదు, ధైర్యం లేదు. ఇలా లేనిపోని మాటలు మాట్లాడాలి. నిజంగా ఇలా అడ్డగోలుగా ఈ ప్రభుత్వాలతోటి కుమ్మక్కై కొడుకులు, రియల్ ఎస్టేట్ కొడుకులు కొంతమంది, అందరని కాదు, కొంతమంది నా కొడుకులు ఏం చేస్తున్నారంటే ఇలా ప్రభుత్వ భూములను కూడా దోసుకొని మొత్తం ఫ్రీలాన్స్ పేరు మీద అడ్డగోలుగా ఈ ఔటర్ రింగ్ రోడ్ చుట్టూ కూడా ఎక్కడ పడితే అక్కడ అపార్ట్మెంట్ల పేరుతోటి కూడా ఈ వెంచర్లతోటి అమాయక ప్రజలను బలి చేస్తా ఉన్నారు. ఇలా మాట్లాడినాన్ని గొంతు నొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఇలా ఇది ఎంతవరకు కరెక్ట్ కాదు. ఇలా నిజంగా చెప్పాలంటే వానికి ఏం సంబంధం టీ5 గునికి?
వాళ్ళకి సంబంధమే లేదు.
ఆయన ఆట టీ5 ఆట పార్ట్ టైం జాబ్ చేసుకుంటాట. ఏం మాట్లాడుతున్నా ఆయన?
ఇప్పుడు 25 ఎకరాల భూమిని రఘు కాపాడినట్టే లెక్క. ఆడ కుంట, చెరువులు ప్లస్ దళితులకు సంబంధించినటువంటి భూములు ఉన్నాయి అక్కడ.
ఎవరిదైనా కానీ ఆయన వీడియో కూడా చేసి పెట్టింది కదా, మనం చూసినాం కదా. ఇక దాచుకున్నాడు ఆయన, దాచుకున్నా ఆ వీడియో చేసి పెట్టింది కదా భయ్. ఇక ఉత్తి పుణ్యానికి మాటలు మాట్లాడడం ఏంది? మొత్తం ఆయన ఆడ ఫేక్ జర్నలిస్ట్ ఆట, జర్నలిస్టు ఫేకే, మీకు అడ్వకేటు ఫేకే, రాజ్యాంగం ఫేకే. అందుకే ఫేక్ అయ్యి ఏడబడినారు మీరు. ఇలా అందరూ చూస్తున్నారు రాష్ట్ర ప్రజలంతా కూడా. ఇంకా కూడా సిగ్గు వస్తలేదు మీకు. ఇంకా ఎట్లా వస్తుంది మీకు ఇంకా సిగ్గు? అరే ఆ వాస్తవాలు ఏందో బయట పెట్టకుండా ఒక స్టోరీ, మొత్తం ఒక స్టోరీ యూట్యూబ్ అని పెట్టుకొని ఈయన జర్నలిస్ట్ కాదు, ఈయన అది కాదు, ఇది కాదు అని చెప్పేసి, మరి మీరే జర్నలిస్టులు, మరిగా మీరే జర్నలిస్టులు, మీ జర్నలిజం తోటే ఏమైతుంది, ఎటువైపు పోతుంది రాష్ట్రం, ఏమైపోయిందో ఇలా బాగానే ఉంది కథ అంతా కూడా తెలుసు. మీ నమస్తే తెలంగాణ పత్రికలు, మీ టీవీ ఛానల్ ఏమేం చేస్తున్నారో కూడా ఇలా రాష్ట్ర ప్రజలందరూ కూడా తెలుసు. ఒక్క వార్త ఏదన్నా కనీసం బయట న్యూస్ కూడా వచ్చే పరిస్థితి లేదు.
వాళ్ళే
ఎంతసేపు ఉన్న మీది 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 మీ డప్పు మీరు కొట్టుకోవడం తప్ప ఏంది మరి ఎందుకు రాలేదని అని అడుగుతున్నా. ఒక్క వేరే టీవీలో వచ్చింది ఈ న్యూస్ అసలు?
ఎక్కడ రాలేదు. వాళ్ళే జర్నలిస్టులు, వాళ్ళే జర్నలిస్ట్. కానీ మరి సంతోష్ రావు, రోహిణి వీళ్ళు బయట పెట్టొచ్చు కదా, వీళ్ళే చేయొచ్చు కదా. వాళ్ళు పార్ట్ టైం అని కావాలని న్యూస్ క్రియేట్ చేసారు అంతే తప్ప.
ఆ టీ న్యూస్ ను ఇలా డైరెక్టర్ గా ఉన్నటువంటి ఆ జోగినపల్లి సంతోష్ అలా భార్య నడిపిస్తుంది ఆ ఛానల్ ని. ఆ నడిపించినప్పుడు మరి మీ ఆధారాలు ఎందుకు బయట పెడతలేరు? కోటి రూపాయలు తీసుకున్నాడు అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా, శుద్ధ పూస లెక్క.
ఎవిడెన్స్ బయట పెట్టాలి.
ఎవిడెన్స్ పెట్టొచ్చు కదా, మీకు తెలిస్తేనే కదా, మీ దగ్గరికి ఆధారాలు వస్తేనే కదా మీరు చెప్పింది. బయట పెట్టొచ్చు కదా, మరి అది ఎందుకు పెడతలేరు?
అసలు ఎఫ్ఐఆర్ కేసు పెట్టిన దాంట్లో పేరుందా?
పేరు అసలు ఉన్న మీ దగ్గరే ఉండే పెట్టరు, బయట పెట్టి అది చూపిరు, ఓకే పలానా దగ్గర ఇక్కడ రఘు పేరు ఉందని చెప్పేసి చూపిరా, చూపించి మాట్లాడరు. నోరుంది కదా, తెలంగాణ రాష్ట్ర ప్రజలు అమాయకులు, ఏం చెప్పినా నమ్ముతారు, ఛానల్ ఉంది మాకు, పత్రిక ఉంది మాకు అని చెప్పేసి మాట్లాడతారు.
ఇలా ఈ యూట్యూబ్ వాళ్ళు తలుచుకుంటేనే ఇలా మీ ప్రభుత్వాన్ని కుప్పకూలగొట్టారు అనేది ఒకసారి తలుచుకుంటే బాగుంటుంది అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ఇలా నికార్సైన జర్నలిస్టులే ఇలా నడపగలుగుతారు ఛానళ్ళను. దాని అష్ట కష్టాలు, దాని వ్యవస్థ బాధలు ఏందనేది నడిపించే వాళ్ళకు తెలుసు. ఏం తెలుసు రాబాయ్, మీరు అక్రమంగా డబ్బులు సంపాదించి వేల కోట్ల రూపాయలు సంపాదించి ఇలా ప్రజల పక్షాన ఉండి కొట్లాడేటోళ్ళ మీద ఇట్లాంటి రూమర్లు ఆరోపణలు చేస్తే ఈ మంచిగా ఉండదు బిడ్డ. ఇలా ఈ జర్నలిస్టులు నికార్సుగా పనిచేసే వాళ్ళ జోలికి వస్తే ఇలా మీ బతుకులు ఏమైతాయో అదైతే ఉరికిచ్చి ఉరికిచ్చి కొట్టే రోజులు కూడా వస్తాయి. ఇలా ఈ జర్నలిస్టు రఘు లాంటి వాళ్ళ మీద, ఏ జర్నలిస్ట్ మీద యూట్యూబర్ అని చెప్పేసి మాట్లాడితే బిడ్డ ఒక్కనొక్కరిని తొక్కి తోలు తీస్తామని చెప్పేసి ఈ సందర్భంగా 90 ద్వారా తెలియజేస్తా ఉన్నాం. ఏం తమాషాలు అని అనుకుంటున్నారా? రండి రాబాయ్, మీరు రండి, ఒక్కరొక్కరిని దొరికినట్టు మీ కక్కి తిన్నదంతా కక్కిస్తాం. ఏం నాటకాలు ఆడుతున్నారు? ప్రభుత్వ భూములంతా కబ్జాలు చేసుకుంటారు. పేద ప్రజలు, అమాయక ప్రజల భూములను లాక్కొని ఇయ్యా మీరు చేసేది. చేయడమే కాకుండా పైన ఇంకా బ్లాక్ మెయిల్. ఆయన మాట్లాడుతుండు హైడ్రా అంటే అన్ని దిక్కుల పనిచేయాలని అంటుండు, చేయాలి కదా మరి. వాస్తవాలు బయటికి తీసుకొచ్చిండు, సర్వే నెంబర్తో సహా బయటికి తీసుకొచ్చిండు అంటే తీసుకొస్తే తప్ప ఏం మాట్లాడుతున్నారు మీరు? అసలు మీకు ఏం సంబంధం? ఇలా ప్రభుత్వం హైడ్రా ప్రభుత్వం నడిపిస్తుంది, ఇలా ఈ టీ న్యూస్కి ఏం సంబంధం అంటున్నా. అంటే ఈ వర్టెక్స్ తోటి ఈ టీ న్యూస్ ఛానల్ ఒకటి, అంటే ఈ కేసీఆర్ కుటుంబం ఒకటి, ఇలా ఈ హైడ్రా మరి కమిషనర్ రంగనాథ్ మరి ఏం సమాధానం చెప్తాడో దీనికి అర్థం కానటువంటి పరిస్థితి. ఏంది ఈ ఆరోపణలు? అరే కంపెనీవాడు సప్పుడుగా అంటున్నాడు. ఒక కమిషను, హైడ్రా కమిషన్ మీద లేనిపోని ఆరోపణలు చేసుకుంటా ఇవాళ టీ న్యూస్ మాట్లాడుతుంది అంటే ఏంది అసలు? ఈ టీ న్యూస్కి ఏం సంబంధం? వర్టెక్స్ కంపెనీకి టీ న్యూస్కి ఏం సంబంధం? ఈ వర్మ కంపెనీకి ఈ టీ న్యూస్కి అసలు ఏం సంబంధం? ఈయన ఫేక్ జర్నలిస్టు, వాళ్ళని వేధించిండు, డబ్బులు తీసుకున్నాడు, ఇది వాస్తవం. తెలంగాణ ప్రజలారా మీరు నమ్మండి, మీరు సిద్ధంగా ఉండండి, ఇది అని చెప్పేసి మాటలు మాట్లాడతారు మీరు. కొంచెం సిగ్గుండాలి, సిగ్గుండాలి ఈ టీ న్యూస్ యాజమాన్యానికి అని చెప్పేసి 90 ద్వారా చెప్తా ఉన్నాం. జర్నలిస్టు రఘు లాంటి వాళ్ళ జోలికి వస్తే బిడ్డ ఇలా రాష్ట్రం అంతా కూడా రఘుల్లాగా మారి ఇలా ఏం జరుగుతుందో అది జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఒక్కసారి మన సోదరునికి రఘు కూడా ఫోన్ చేసి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇవా మాటలు ఇయా? అరే నికార్సుగా ఎప్పటికప్పుడు బిజీ ఉన్నట్టుంది, లైవ్లో ఉండేమో. నికార్సుగా ఎప్పటికప్పుడు వీడియోలు చేస్తుంటే, ప్రజల పక్షాన ఉండి కొట్లాడుతుంటే
బిజీ వస్తుంది.
అటువంటి వాళ్ళను ఇవా మీరు మాట్లాడేది? అరే, అప్పుడు లేదు, ఇప్పుడు లేదు. ఇక ఎట్లా చేయాలి, ఎట్లా ఆరోపణలు చేయాలి, ఎట్లా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి.
ఇప్పుడు రాజకీయ అండదండలతోటి రఘు ఇంత అది చేస్తుండు, ఇది చేస్తుండు అంటే కతిమలో అందరి దృష్టిలో కూడా పడాలి కదా, మీడియా దృష్టిలో.
అన్ని ఛానళ్ళు చెప్పాలి.
అన్ని ఛానల్లో రావాలి కదా.
అన్ని ఛానళ్ళు ఓన్లీ టీ న్యూస్లే.
టీ న్యూస్లే అవుపిస్తుందా? చేస్తారా?
ఎల్ల కాదు ఇక టీ న్యూస్
కావాలనే
కుమ్మక్కయ్యారు, బరాబర్ అయ్యారు. ఇక ఆడ కనబడుతూనే ఉంది.
మనకు ఫస్ట్ స్టార్టింగ్ లో ఓపించే వీడియోలనే చెప్తుండు, నేను TV5, TV news, నేను పార్ట్ టైం జాబ్ చేస్తున్నా ఇక్కడ అని చెప్తుండే. క్లియర్ గా అర్థమైపోతున్నావు.
ఇంకో మాట కూడా ఏం మాట్లాడుతున్నారు వాళ్ళు? ఏమన్నా కేసీఆర్ గురించి చెప్తారా?
చెప్తారా?
అంటే కేసీఆర్ గురించి చెప్పనందుకేనా ఇలా? కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు కేసీఆర్ గురించి చెప్పనందుకేనా ఇలా ఇప్పుడు ఈయన మీద కుట్ర? అంతే కదా?
అంతే కదా.
ఒప్పుకుర్రుగా? ఒప్పుకున్నట్టే కదా. అంటే వాళ్ళ వార్తలు చెప్పుకుంటా, వాళ్ళ కొమ్ము కాసుకుంటూ ఉంటేనేమో మంచోడు రఘు, లేకపోతే చెడ్డోడు. ఏం కుట్రలు చేస్తారు రాబాయ్, నాకు అర్థం కాదు. ఎన్ని రోజులు చేస్తారు ఇంకా ఇట్లాంటి కుట్రలు? రాష్ట్ర ప్రజలంతా కూడా కర్రు కాల్చి వాత పెట్టిరు కదా, వాత పెట్టి ఇంట్లో వండబెట్టిరు కదా ఫామ్ హౌస్ దగ్గర. పండబెట్టినాక కూడా ఏంది ఇది? కొడుకులారా, ఒకటే చెప్తా ఉన్నాం, ఇవాళ కింది స్థాయి నుంచి ఎదుగుతున్నటువంటి జర్నలిస్టుల జోలికి వస్తే బిడ్డ మిమ్మల్ని బట్టలు ఊడబీకి కొట్టించే రోజులు దగ్గరలోనే ఉన్నాయని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మీరు జర్నలిస్ట్ రఘు మీద లేనిపోని ఆరోపణలు చేస్తే బిడ్డ, ఇవాళ ఎవడైతే ఆరోపణలు చేస్తున్నాడో వాని కార్యాలయాలు, వాని ఇండ్లు కూడా ముట్టడించే సందర్భం వస్తుందని చెప్పేసి 9TV media ద్వారా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ 9TV media ఇటువంటి వాళ్ళకి అందరికీ అండగా ఉంటుంది. ఇలా ఈ జర్నలిస్టులకు కూడా, నికార్సుగా పనిచేసే జర్నలిస్టులకు కూడా 9TV అండగా ఉంటుంది. మేము దేనికైనా సిద్ధంగా ఉంటామని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేయడం జరుగుతూ ఉంది. జర్నలిస్ట్ రఘుతోటి కూడా మళ్ళీ మాట్లాడి ఈ వాస్తవాలు ఏందనేది కూడా మేము ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాం. రానున్న రోజులలో ఇటువంటి వాళ్ళని అందరినీ కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. నేను యువతకు ఒకటే చెప్తా ఉన్నా, ప్రతి ఒక్కరు పెట్టండి, నాలెడ్జ్ ఉన్న, అవగాహన ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరు యూట్యూబ్ ఛానల్స్ పెట్టండి, వందల ఛానల్ పెట్టండి, లక్షల ఛానల్ పెట్టండి, ప్రతి ఒక్క పౌరుడు పెట్టండి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అవినీతిని బయటికి తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఈ నేపాల్లో ప్రధానమంత్రి ఇంటిని తగలబెట్టాల్సిన పరిస్థితి, రాజీనామాలు చేసిన వాళ్ళు తట్టుకోలేక అక్కడ ఉన్నటువంటి మంత్రులు. అంటే ఇలా ఏంటంటే మీ ఇష్టం వచ్చినట్టు చేస్తే చూడడానికి ఎవడూ లేడు, అందరు చైతన్యం అవుతున్నారు. రానున్న రోజులల్లా ప్రతి ప్రాంతంలో జరిగేటివి ఇవే.
కాబట్టి ఒళ్ళు దగ్గర పెట్టుకొని ప్రతి ఒక్కరిని గౌరవించడం నేర్చుకుంటే బాగుంటుంది. ఇలా నువ్వెట్లా పుట్టురు అందరు అట్నే పుట్టురు. నీకెంత హక్కు ఉందో ఈ దేశంలో అందరికి అంతే హక్కు ఉంది. ఇలా నువ్వు అదని చెప్పేసి నువ్వు ఇదని చెప్పేసి నీకు ఎక్కువ ఇతరులకు తక్కువ అనేది కాదు. ఇలా అందరినీ సమానంగా చూస్తే బాగుంటుంది. పిచ్చి పిచ్చి నకరాలు వేస్తే మాత్రం ఇక ఏం జరుగుతుంది అనేది రాష్ట్రంలో దేశంలో అన్ని చూస్తూనే ఉన్నారు. ఇక ఒకటే ఫైనల్గా చెప్తా ఉన్నా, ఏ జర్నలిస్ట్ మీదకి తిరుగుబాటు జరిగినా కూడా ఇలా మేము ఏకమైతే బిడ్డ ఇలా మామూలుగా ఉండదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇలా రఘుకు 9TV నుంచి జర్నలిస్ట్ సంఘాల నుంచి కూడా మేము అండగా ఉంటాం. రఘుకు ఏం జరిగినా కూడా ఊరుకునే ప్రసక్తి లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.